ఆ పార్టీ మా జాతీయ పార్టీలో ఓటేసుకుంటా.
ఓట్లు బయట ఉన్నాయి అన్న ఒక విషయం మర్చిపోయాను.
అందరూ భోజనం.
గుర్తు మీద వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటో, జగన్ గారి ఫోటో పెట్టి ఎప్పుడూ మీ మధ్యలో ఉన్నానన్నా. కాబట్టి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి ఎమ్మెల్యే మనకుంటే మనం రమ్మంటే ఎమ్మెల్యే వస్తాడు, పొమ్మంటే ఎమ్మెల్యే పోతాడు, అవసరమైతే మనం ఇంటి వాకిట్లో చేతులు పెట్టుకుని నిల్చుంటాడు. అలాంటి ఎమ్మెల్యే మనకు కావాలన్నా, లేదు మనం వెళ్ళి పడిగాపులు కాసే ఎమ్మెల్యేలు కావాలన్నా, ఈ తేడా ప్రజల్లో చర్చ పెట్టినట్లయితే నాకు చాలా మేలు చేసినట్లు అవుతుందన్నా. నేనేదో కొత్తగా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఈ మాటలు చెప్తే ఆ మాటలకి పెద్ద విలువ ఉండదన్నా. ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు చాలా చాలా మాటలు చెప్తుంటానని, కానీ 5 ఏళ్ళు ఓ శాసనసభ్యుడిగా నేను చేసిన కష్టం రూరల్ ప్రజలు మీరు చూశారు కాబట్టి ఈ మాట సహాయం కూడా నాకు చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరికి కూడా ఎమ్మెల్యేలతో ఎలాంటి పనులు ఉండవన్నా. మీరందరూ కూడా సమాజంలో ఒక పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తులు. కానీ ఈ సమాజంలో ఉండే సామాన్య కుటుంబాలకి, మధ్యతరగతి కుటుంబాలకి, ముఖ్యంగా పేదోళ్ళకి నిద్ర లేస్తే ఎమ్మెల్యేతో పనన్నా. వాళ్ళ దృష్టిలో ఉంచుకుని ఈ సమాజానికి దశ దిశ నిర్దేశం చేసే, సమాజాన్ని ప్రభావితం చేసే మీరందరూ కూడా నాకు అండగా నిలవాలని కోరుకుంటూ, భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికార పార్టీ ఎమ్మెల్యేగా, ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఎంత కష్టం చేశానో అంత పదింతలు కష్టం చేయడమే కాకుండా మీరందరూ కూడా సగర్వంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అని కాకుండా nellore rural MLA Kotamreddy Sridhar Reddy మా అన్న, మా తమ్ముడు, మా బిడ్డ, మా కుటుంబ సభ్యుడు, మా ఫ్యామిలీ ఫ్రెండ్ అని గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగుతానని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి వద్ద సాధారణంగా సవినయంగా.